మీకోసం, ప్రజల కోసం ప్రతినిత్యం తిరుగుతూ ఉంటే వీళ్ళు ఉనికి కోల్పోయి మళ్ళా సంవత్సరం తర్వాత ముఖం ఎత్తుకొని జనంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. మీ ఊర్లలో కూడా ఇటువంటి దుష్ట శక్తులు రానియద్దని చెప్తా ఉండా నేను. మనం అందరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దానికి మీ సహకారం కావాలి. ఈ ప్రభుత్వాన్ని మీరు 10 ఏళ్ళు 15 ఏళ్ళు కొనసాగిస్తే అద్భుతంగా కడపను తయారు చేసుకునే దానికి మనకు అవకాశం వస్తుంది. పేదల కోసం, పేద ప్రజల కోసం సంక్షేమం ఇస్తున్నాం, ఇల్లు కట్టిస్తాం తొందరలో. స్థలాలు, ఇంటి స్థలాలు కడప నగరంలో ఎక్కడా లేవు. చుట్టుపక్కల ఇండ్లు లేని వాళ్ళు, పట్టాలు లేని వాళ్ళు కొంచెం దూరం పోవాల్సి వస్తుంది. దానికి కూడా భూసేకరణ చేస్తున్నాం ఈ ప్రభుత్వం. సొంతంగా స్థలం ఉండే వాళ్ళు అక్కడే ఏదైనా పాడుపడ్డ ఇల్లుంటే పగలగొట్టి కొత్తది కట్టుకుంటే 3 లక్షల రూపాయలు, 2.5 లక్షల రూపాయలు ఓసీలకు, 3 లక్షలు బీసీలకు, 3,50,000 రూపాయలు ఎస్సీ ఎస్టీలకు ఇస్తా ఉండం. కాబట్టి ఇల్లు లేని వాళ్ళు కూడా అక్కడే స్థలం ఉంటే అక్కడే PMAY కింద కట్టుకునే దానికి కూడా అవకాశం ఉంది. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మంచి చేస్తా ఉంది. గత ప్రభుత్వం నాశనం చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉండా. ఈ కడపలో ఓడిపోయిన దొంగ మళ్ళా జనం లేకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. తరిమి తరిమి కొట్టండి, అబద్ధాలు మాట్లాడి లూటీ చేసిన వ్యక్తిని మళ్ళీ టౌన్లో ఆడన్నా తిరిగితే తరిమి తరిమి కొట్టాలని చెప్తా ఉండా. అందుకే ఈ రోడ్లు వేయిస్తాం, డ్రైనేజీలు కట్టిస్తాం, సంక్షేమం ఇంకా ఎవరికైనా పెన్షన్లు రాని వాళ్ళు ఉన్నా రేషన్ కార్డులో బైఫర్కేషన్ చేయాలన్నా రేపు ఆగస్టు తర్వాత కానీ సెప్టెంబర్ తర్వాత కానీ ప్రభుత్వం ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసుకుంటే దానికి కూడా తల్లి తండ్రి ఉండి ఇంకొకరు ఉద్యోగస్తుడు ఉంటే భార్యాభర్త సపరేట్ చేసుకునే దాన్ని కూడా రేషన్ కార్డు తీసుకొస్తాం. కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు కూడా తొందరలో ఓపెన్ చేస్తాం. అన్నీ మంచి జరుగుతాయి. మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. ఎమ్మెల్యే చేస్తున్న పనిని కూడా మహిళలు, ముఖ్యంగా మీకు మహిళా ఎమ్మెల్యే వచ్చినారు, మరి ఆమె నిత్యం ప్రతిరోజు పొద్దున్నే లేచి తిరుగుతా ఉంది. మరి ఈ కష్టాన్నంతా మీరు గుర్తుపెట్టుకోవాలా లేదా? ఈ దొంగ మాటలు చెప్పే వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఈరోజు మీటింగ్లు పెట్టి చెప్తా ఉండారు. ఇట్లాంటి వాళ్ళను మనం పట్టించుకోవద్దు. మీరు కూడా ఈ బజార్లకు వస్తే 10 సంవత్సరాలు నువ్వు ఉన్నావు, నువ్వు ఏం చేసినావో చెప్పు అని చెప్పి మహిళలు మీరు నిలదీయాలని చెప్పి కోరుకుంటూ మరి 127 పనులు ఈరోజు ప్రారంభిస్తా ఉంది కార్పొరేషన్ ఆధ్వర్యంలో. మరి 127 పనులు 10 కోట్ల 67 రూపాయలు, 67 లక్షల రూపాయలు తో రేపు మళ్ళా ఇంకో చోట ఎన్క్యాప్ పేరుతో 5.5 కోటి అవి వస్తూ ఉన్నాయి. అదేవిధంగా కలెక్టర్ గారు డిఎంఎఫ్ నిధుల కింద 6.5 కోటి తొందరలో శాంక్షన్ చేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారితో కూడా మన ఎమ్మెల్యే కూడా మాట్లాడి ఈ పరిసరాలన్నీ రోడ్లు డ్రైనేజీలు పూర్తి చేసడానికి ఒక 6 నెలల కాలంలో ప్రత్యేక నిధులు శాంక్షన్ కూడా తీసుకొని వస్తాం. కడపలో ఎక్కడ ఈ 3-4 సంవత్సరాల్లో ఈ